హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక్. Welcome back to the GKR Educational Hub YouTube channel. Friends, ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే WNSలో అయితే ఇంటర్వ్యూస్ అవుతుంది. సో అందరూ అటెండ్ అవ్వండి. ఈరోజు వీడియోలో మనం WNSలో జరుగుతున్న ఇంటర్వ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. ఎవరు అప్లై చేయాలి, ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, సో వాటి గురించి అయితే తెలుసుకుందాం. ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలో పూర్తి వివరాలు అయితే చెబుతాను. సో ఫ్రెండ్స్, చివరి వరకు మిస్ అవ్వకుండా పూర్తి వీడియోని అయితే చూడండి, ఓకేనా? Okay, let's start the video. ముందుగా WNS company గురించి అయితే తెలుసుకుందాం. WNS అనేది ఒక బిజినెస్ ప్రాసెస్ మేనేజ్మెంట్ కంపెనీ. ప్రపంచంలో చాలా దేశాల్లో దీని బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మన వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ అయితే ఉంది. ఇక్కడ ఎక్కువగా రిక్రూట్ చేసే జాబ్స్ ఏంటంటే కస్టమర్ సపోర్ట్, టెక్నికల్ సపోర్ట్, ఇలా వాయిస్, నాన్ వాయిస్కి సంబంధించి జాబ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఫ్రెషర్స్కి ఇది చాలా మంచి అవకాశం, సో don't miss. ఇప్పుడు ఇంటర్వ్యూ వివరాల గురించి అయితే తెలుసుకుందాం. లొకేషన్ ఏమొచ్చి వైజాగ్లోని సిరిపురంలో WNS company అనేది ఉంది. ప్రజెంట్ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇది ఎవరికి అవకాశం అంటే ఏదైనా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు, ఎనీ డిగ్రీ, ఓకేనా? అలాగే ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు రెండింటికి అప్లై చేసుకోవచ్చు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. ప్రత్యేకంగా ఇంగ్లీష్లోనైతే మాట్లాడాల్సి ఉంటుంది. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో తోడా ఇంగ్లీష్ అయితే సరిపోతుంది. మనం తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే అప్డేటెడ్ రెజ్యూమ్ ఒకటి తీసుకెళ్ళాలి, ఐడి ప్రూఫ్స్, ఆధార్ లేదా పాన్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అయితే జెరాక్స్ సరిపోతుంది. శాలరీస్ గురించి అయితే 1.5 lakhs to 3.5 lakhs per annum అయితే ఉంటుంది. మంత్లీ తక్కువలో చూసుకున్న 15 to 20K మధ్య శాలరీ అయితే ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు మనం WNSలో ఇంటర్వ్యూ ప్రాసెస్ గురించి అయితే తెలుసుకుందాం. స్టెప్ 1 సింపుల్గా ఆప్టిట్యూడ్, గ్రామర్, కమ్యూనికేషన్ ప్రశ్నలు అయితే ఉంటుంది. స్టెప్ 2 చూసుకున్నట్లయితే గ్రూప్ డిస్కషన్స్ అయితే ఉంటుంది. అది మ్యాక్సిమం ఉండకపోవచ్చు. అది ఎలా ఉంటుందంటే గ్రూప్లో కూర్చోబెడతారు, ప్రతి ఒక్కరికి నించోబెట్టి ఒక్కొక్కరు ఒక 1 to 2 minutes అయితే మాట్లాడాల్సి ఉంటుంది ఇంగ్లీష్లో, ఓకేనా? అక్కడ ఎవరు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అనేది చూస్తారు, ఓకేనా? అలాగే స్టెప్ 3 చూసుకున్నట్లయితే HR round అయితే ఉంటుంది. HR రౌండ్లో ఫస్ట్ అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే అడుగుతారు. సెకండ్ ఏమొచ్చి మన స్ట్రెంగ్త్ అండ్ వీక్నెసెస్ గురించి అయితే వాళ్ళు అడుగుతారు. థర్డ్ ఏమొచ్చి why do you want to join WNS అని అడుగుతారు. సో మీరు ఏదో ఒకటి చెప్పాలి, I want to join WNS because ఏదో అలా కలిపి చెప్పండి ఇంగ్లీష్లో, ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏమొచ్చి నైట్ షిఫ్ట్స్లో పని చేయగలరా అని అడుగుతారు. ఫిఫ్త్ వన్ ఏమొచ్చి శాలరీ ఎక్స్పెక్టేషన్స్ ఎంత అని అడుగుతారు, ఓకేనా? సో మీరు ఏమని చెప్పాలంటే, సార్ నేను ఆల్రెడీ నాకు WNS company గురించి తెలుసు, నా టాలెంట్కి తగ్గట్టుగా శాలరీ ఇస్తారని నేను అనుకుంటున్నాను అని మీరు చెప్పండి, ఓకేనా? మొత్తానికి ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువగా వాళ్ళు చూసేది మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ మీ యాటిట్యూడ్ మరియు కాన్ఫిడెంట్ అయితే చూస్తారు, ఓకేనా? అందరూ చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. ఏదో భయపడి ఇలాగా డల్గా ఉంటే అక్కడ అవ్వదు, ఓకేనా? ఫ్రెండ్స్, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు నా నుండి అయితే కొన్ని సలహాలు, నా నుంచి చిన్న చిన్న సజెషన్స్, ఓకేనా? ఇది పాటించండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఫార్మల్ డ్రెస్ అయితే వేసుకోండి అండ్ నీట్ అండ్ క్లీన్గా ఉండండి.
షూ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. షూ అయితే తప్పనిసరిగా వేసుకోవాలి, ఓకేనా? షూ మిస్ అవ్వకండి, చెప్పులతో వెళ్ళిపోవద్దు. రోజుకు ఒక 10 to 15 minutes అయితే ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయండి. ఇది ఫ్రైడే లాస్ట్ అనమాట. సో ఫ్రైడే వరకు ఇంటర్వ్యూస్ జరుగుతుంది. మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఒక 5 minutes ఇంగ్లీష్లో సరళంగా ప్రాక్టీస్ చేయండి, సరేనా? కాన్ఫిడెంట్గా ఉండండి, నర్వస్గా కాకుండా స్మైల్తో మాట్లాడండి, ఓకేనా? అండ్ డాక్యుమెంట్స్ ముందుగానే రెడీ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెషర్స్కి చాలా మంచి అవకాశం. సో అందరూ వెళ్ళి అటెండ్ అవ్వండి. మీరు సెలెక్ట్ కాకపోయినా ఇది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అంటే నెక్స్ట్ వేరే దానికి ఇంటర్వ్యూస్కి వెళ్ళాలంటే కొంచెం యూజ్ అవుతుంది. సో అందరు వెళ్ళండి, జాబ్ వస్తే హ్యాపీ. ఫస్ట్ అయితే ఒక టాపిక్ మీద బాగా ప్రిపేర్ అవ్వండి. ఏదైనా ఒక టాపిక్ మీద హార్డ్గా ట్రై చేయండి. వాళ్ళు ఎందుకంటే ఏదైనా టాపిక్ గురించి మాట్లాడమని అడుగుతారు. సో మీకు ఏదైనా ఒక టాపిక్ గురించి ఇంగ్లీష్లో ఫుల్గా ప్రాక్టీస్ చేయండి, సరేనా? సో ఫ్రెండ్స్, అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. WNSలో అయితే ఇంటర్వ్యూస్ అవుతుంది. సో అందరు వెళ్ళి అటెండ్ అవ్వండి, ఓకేనా? Eligibility Process మరియు ప్రిపరేషన్కి టిప్స్ కూడా మీకు చెప్పాను. DSCలో జాబ్ మిస్ అయిన వాళ్ళు, అలాగే కానిస్టేబుల్లో జాబ్ మిస్ అయిన వాళ్ళు, జాబ్ మిస్ అయిందని ఫీల్ అవ్వకుండా మీ కెరీర్ గ్రోత్ని అయితే పెంచుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఎవరికైనా జాబ్ అవసరం ఉంటే ఇది చాలా ఉపయోగపడుతుంది, ఓకేనా? తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మీ అందరికీ ఆల్ the best. Subscribe చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అనుకుంటే ఏదైనా జాబ్ అప్డేట్స్ కానీ ప్రతిదీ మన ఛానల్లో నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కింద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అందరికీ జాబ్ రావాలని కోరుకుంటూ మీ కార్తిక్. జై హింద్.